Welcome to Town twenty four News Pithapuram. మీతో మేము.
పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలిషా మాతృమూర్తి జేహర భేగం ఎనిమిదో వర్ధంతి సందర్భంగా అజీమా జహరమ్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సంస్థ అధ్యక్షులు అహ్మద్ ఆలిషా వారి సోదరులతో కలిసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందలు మంది రోగులకు, కాకినాడ ఉమా మనోవికాస కేంద్రంలోని మానసిక వికలాంగులకు, శ్రావణి వృద్ధ ఆశ్రమంలోని వృద్ధులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అహ్మద్ ఆలిషా మాట్లాడుతూ తమ తల్లి చేసిన సేవలను కొనసాగించడమే లక్ష్యమన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తి ప్రియ సేవలను ప్రశంసిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అహ్మద్ ఆలిషా మాట్లాడుతూ మా కార్యక్రమాలు చేశారు. వాటిని కొనసాగిస్తూ మానసిక వికలాంగులకు మరియు శ్రావణి వృద్ధ ఆశ్రమంలో పాలు, పళ్ళు మరియు రొట్టెలు పంపిణీ చేయటం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు అహ్మద్ అలీషా, కబీర్ షా, హుస్సేన్ షా, ఖలీల్, పీఠం సభ్యులు అల్లవరపు నగేష్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్, పెదపూడి చంటి మరియు పీఠం సభ్యులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు, పాలు, రొట్టె ఇవ్వడం, అలాగే జనరల్ పేషెంట్స్కి, బాలింతరాలకి, అలాగే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో పేషెంట్ వాళ్ళందరికీ ఈ పళ్ళు, పాలు, రొట్టెలు ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగానే ఉంటుంది. వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీ ఆశీస్సులు. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము. సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవ స్వరూపులు. వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకొని, తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి ఆ పిల్లల్ని పెంచడం జరుగుతుంది. త్రిమూర్తి మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, వారి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేపట్టాము శ్రీ అజీమా జయరా సేవా సంస్థ ద్వారా. అలాగే మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు ఇక్కడ వచ్చినందుకు హాస్పిటల్కి. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి మేడం గారు కూడా ఇక్కడ మాకు చాలా సంతోషకరమైన విషయాన్నిగా మాకు చేయి చేయి చేస్తున్నారు. అలాగే స్త్రీ యొక్క విషయంకి వస్తే మరి తల్లి విషయానికి వస్తే తల్లి మొదటి తల్లిదండ్రులు మొదటి గురువులు. వాళ్ళ గురువుల్ని మనం వాళ్ళు మన నడకలో నడిపిస్తారు వాళ్ళు. అటువంటి ఆశీస్సులు వాళ్ళు మనకు ఉందంటే మనకు ఎప్పుడు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి, మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే తల్లి యొక్క విషయం వస్తే తల్లిలో దేవత దేవ దేవస్వరూపురాలు. ఆ దేవస్వరూపురాల్ని మనం ఎప్పుడు తలుచుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ తల్లి పేరు మీద ఎంతో కొంత వారు దాన ధర్మాలు చేయాలని చెప్పేసి, అలాగే ఉన్న తల్లిదండ్రులను ఎప్పుడు గౌరవించాలని చెప్పేసి, అలాగే ఈ ప్రపంచాన్ని ఈ సృష్టిని ఎంతో పుణ్యభూమిగా మార్చాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ ప్రభుత్వ ఆసుపత్రి వచ్చినందుకు మేడం గారు, అలాగే ఇతరులు, అలాగే అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మాకు శ్రేయోభిలాష కోరుతున్నందుకు నేను సంతోషిస్తూ వారందరికీ నేను ఆనందంగానే నేను వారు సంతోషపడుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
Yes madam.
Good morning అండి అందరికీ. నేను doctor Keerthi Priya, C H C Pithapuram hospital superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు ఉమర్ ఆలిషా ఫౌండేషన్ తరఫున సార్ వచ్చున్నారు. వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్, బ్రెడ్, పాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందరికీ హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇది ఒకటే కాదు, వాళ్ళ అమ్మగారి వర్ధంతనే కాదు, వాళ్ళు ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది ప్రతి సంవత్సరం.